నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఎనిమిది వందల పదహైదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల నూట యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల ఏడు వందల పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినారు వంద పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నూట ముప్పై ఐదు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్